అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నట్టయితే బీసీ రిజర్వేషన్లు అయితే సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయా లేదా, అసలు ఎన్నికలు జరుగుతాయా లేదా అనే అంశం మీద జరుగుతున్న చర్చలు, ఇవన్నీ అంశాలు చూస్తూ ఉంటే, ఈ రాజకీయ పార్టీలు చేస్తున్న స్టంట్లు చూస్తూ ఉంటే నాకు ఒక విషయం గుర్తొస్తుంది. అప్పుడెప్పుడో సినిమా పేరు నాకు సరిగ్గా గుర్తులేదు కానీ దాసరి నారాయణరావు గారు ఒక పాట పాడారు, మీకు ఐడియా ఉండి ఉంటుంది. అందరూ శాకాహారులే రొయ్యల మోటెటు బాయే అని ఒక పాట, ఏదో పాటలో ఒక లైన్ I think, అగో ఆ లైన్ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకి అచ్చు గుద్దినట్టు సరిపోద్ది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అరే ఎంత గమ్మత్తుగా ఉందంటే ఈ రాజకీయ పార్టీల స్టాండ్ bc reservation విషయంలో. ఒకవైపు బిల్లు పెడితే ఉన్న రాష్ట్రంలో ఉన్న అసెంబ్లీలో ఉన్న అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదం, బిల్లుకి ఏ అభ్యంతరం లేదు. బంధు పిలుపునిస్తే బంధుకు కూడా అన్ని పార్టీలు సంపూర్ణ మద్దతు. కానీ బీసీలకు మాత్రం న్యాయం జరగదు. ఏం జరిగినా బీసీల బిల్లులు మాత్రం చట్టసభలో రిజర్వేషన్లు రావు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు రావు. ఇదే తంతు. నలభై రెండు శాతం అసలే రావు. ఎందుకు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని మనం ఒకసారి నిజాయితీగా క్వశ్చన్ చేసుకుంటే ఒక విషయం అర్థమవుతుంది. ఇక్కడ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే నలభై రెండు శాతం రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు రావాలి అని అంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ జరగాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి, అప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. మరి ఇది ఎవరు చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం చేయగలిగిందా? కేంద్రంలో ఉన్న అధికార పార్టీ మాత్రమే చేయాలి. వేరే వాళ్ళకి అవకాశం ఉంటుందా? ఉండదు. మరి వాళ్ళు చేస్తారా? చెయ్యరు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి తనకు ఇప్పుడు కుదరకపోతే కుదరదని చెప్పిద్దా? చెప్పదు. వాళ్ళు బిల్లులు తెస్తారు, జీవోలు తెస్తారు, ఆర్డినెన్సులు తెస్తారు, రాష్ట్రపతి దగ్గర తీసుకుపోతారు, ఢిల్లీ పోయి ధర్నా చేస్తారు, ఖతం మేము అన్నీ చేసినామని చెప్పేసి వీళ్ళు వీళ్ళ మేనిఫెస్టోల అంశం మేము అమలు చేయాలి అని చెప్పేసి బీసీలను ఆకర్షించాలని వీళ్ళ తాపత్రయంలో వీళ్ళు ఉన్నారు. పోనీ బీజేపీ అయినా సరే రాజకీయాలు పక్కన పెట్టి ఇది మనం చేసే పనే కాబట్టి మన వల్ల అయితే మనమే చేయాలని చెప్పేసి వాళ్ళు చేస్తారా? అబ్బా, ఇక్కడ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే బరాబర్ ఆమోద ముద్ర వేపిస్తారు, ఓటింగ్ లో పాల్గొంటారు, చక్కగా బిల్లు పాస్ అయ్యింది. మరి ఇదే ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీకి కూడా ఉన్నారు కదా తెలంగాణ గడ్డ మీద నుంచి, మరి వీళ్ళు ఏం చేయాలి? మీరు కనీసం అక్కడ గొంతెత్తున్నారా? ప్రధానమంత్రిని కలిశారా పోయి?
కేంద్ర మంత్రి కూడా ఉన్నాడుగా కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రిని కలిశారా? పార్లమెంట్లో గొంతెత్తారా? ఎత్తలా. మళ్ళీ వీళ్ళేం చెప్తారు, నువ్వు అఖిల పక్షాన్ని తీసుకోవట్లేదు, సీఎం రేవంత్ రెడ్డి ఆయన చేయట్లేదా, మరి నువ్వు చెయ్యి, ఆయనకు చిత్తశుద్ధి లేదు, మీరు చేయండి. మీ సమాజం మనం గుర్తుపెట్టుకుంటారు కదా. ఆ రోజు ఇవాళ తెలంగాణలో మీకు ఇన్ని సీట్లు ఓట్లు వచ్చాయనంటే కారణం కేవలం ఏదో మోడీ మేనియా వల్ల వచ్చే భ్రమంలో ఉండమాకండి. ఖచ్చితంగా ఇక్కడ ఆనాడు తెలంగాణ ఏర్పాటుకి బీజేపీ సహకరించింది కాబట్టి ఇవాళ మీ పార్టీ మెల్లమెల్లగా పెరుగుతుంది. ఎనిమిది ఎంపీలు ఇచ్చారు, ఎనిమిది ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఓటు శాతం పెరుగుతుంది. దీన్ని ఇంకా పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎవరు చేస్తే తప్పేంటి, ఎవరు చేస్తే ఏంటి? ఇది ఖచ్చితంగా జనాభాలో యాభై శాతం సమూహానికి సంబంధించిన సమస్య. మరి దీన్ని చేయాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది కదా. ఇవి ఇప్పుడు మనం ప్రశ్న వేసుకుందాం, మరి రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేస్తున్నాయా, సంఘాలు మోసం చేస్తున్నాయా, అసలు ఏం జరుగుతుంది అంటే మనం కొంచెం చరిత్రలో కూడా పోవాలి ఈ విషయం గురించి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇదేం కొత్త కాదు. ఇప్పుడేదో నలభై రెండు శాతం బిల్లుని కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది, హైకోర్టు కొట్టేసింది అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పుడు కాదు, అంతకుముందు జస్ట్ రీసెంట్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చినప్పుడు ముప్పై ఆరు శాతం బీసీలకు ఇస్తారని చెప్పేసి అంటే అప్పుడు కూడా కొట్టేసింది. ఈ రెండు సందర్భాలే కాదు, చరిత్రలోకి పోతే కూడా పంతొమ్మిది వందల అరవై ఆరులో మొట్టమొదటిసారి కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అనంతరామన్ ఒక కమిటీ వేశారు. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్ర అప్పుడు చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అందరం కలిసి ఉన్న టైంలో అనంతరామన్ కమిటీ నివేదిక ప్రకారం వాళ్ళు అరవై ఆరులో వేస్తే డెబ్బైలోనూ డెబ్బై ఒకటిలోనూ వాళ్ళు జీవో ఇచ్చారు, ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి. అప్పుడు జీవో కొట్టేశారు. ఇప్పుడే కాదు, హైకోర్టు స్టే ఇవ్వటం కొట్టేయటం అనేది, సుప్రీంకోర్టు కొట్టేయటం అనేది ఇవాళ కొత్త కాదు, అప్పటి నుంచి ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఎనభై ఎనభై ఒకటి టైంలో మురళీధరరావు కమిషన్ వేశారు, అప్పుడు కూడా సేమ్ ఇదే రిపీట్ అయింది, కొట్టేశారు. ఆ తర్వాత ఎన్టీఆర్ అయితే వచ్చి ఎనభై ఆరులో అనుకుంటా మురళీధరరావు కమిషన్ నలభై నాలుగు శాతం సిఫార్సు చేస్తే బీసీల రిజర్వేషన్లో నేను నలభై నాలుగు శాతం ఇస్తా అని చెప్పేసి ఆయన జీవో తీసుకొచ్చాడు ఆ మేఘాల మీద. అప్పుడు మన ఓసీ సోదరులు ఉద్యమాలు కూడా చేశారు దానికి వ్యతిరేకంగా, మళ్ళీ కోర్టు కొట్టేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి టర్ము, ఇది మూడోసారి. ఈ చరిత్ర ప్రతి బీసీ బిడ్డకి తెలియాలని ఈ మాట చెప్తున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్లో, మరి దేశంలో కూడా ఇలాగ జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దేశంలో అందరికీ తెలియాల్సిన విషయం కూడా, మొట్టమొదటి రాజ్యాంగ సవరణ జరిగింది కూడా చాలా మంది చెప్తున్నారు ప్రొఫెసర్లు కూడా. మొట్టమొదటి రాజ్యాంగ సవరణ జరిగింది ఎస్ యాభై ఒకటిలోనే జరిగింది. అది పెరియార్ రామస్వామి గారి వీరోచిత పోరాటం వల్ల జరిగింది. రిజర్వేషన్లకి భద్రత వచ్చింది. అప్పుడే కాకా కాలేల్కర్ కమిషన్ ఏర్పడింది యాభై మూడు యాభై నాలుగు ఆ ప్రాంతంలో. వాళ్ళ నివేదిక కూడా దేశవ్యాప్తంగా బీసీల స్థితిగతులు బాగాలేదని ఇచ్చారు. అది బుట్టదాఖలు అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఆ కాకా కాలేల్కర్ కమిషన్ నివేదిక అమలు చేస్తానని చెప్పేసి లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ఆధ్వర్యంలో జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు ఇచ్చిన హామీల్లో అదొక హామీ. వాళ్ళు ఏం చేశారు? కాకా కాలేల్కర్ కమిషన్ తీసేసి బిపి మండల్ గారికి నివేదిక ఇచ్చారు. ఆయన ఇరవై ఏడు శాతం దేశవ్యాప్తంగా చేయొచ్చు, కొన్ని రాష్ట్రాల్లో బీసీల స్థితిగతులు చాలా దుర్మార్గంగా దరిద్రంగా ఉన్నాయని చెప్పేసి కూడా నివేదిక ఇచ్చేశాడు అన్ని నిమిషాల్లో. అప్పుడు జరగల, జనతా ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు కూడా జరగల. చివరికి విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో తొంభైలో తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతంలో దేశవ్యాప్తంగా బీపీ మండలి ఇచ్చినటువంటి సిఫార్సు ప్రకారం ఇరవై ఏడు శాతం విద్యా ఉద్యోగాల్లో అమల్లో తీసుకొచ్చారు. అప్పుడు కూడా ఉద్యమాలు చేశారు బీసీలకి ఇరవై ఏడు శాతం ఎట్టిస్తామని. కానీ సుప్రీంకోర్టు అప్పుడు ఇరవై ఏడు శాతాన్ని సమర్థించి అప్పుడు ఒక స్లాబ్ కూడా విధించింది. ఇందిరా సహాని కేసులో ఇరవై ఏడు శాతం సమర్థిస్తూనే యాభై శాతం దాటకూడదని సీలింగ్ పెట్టింది. ఇప్పుడు ఆ యాభై శాతం సీలింగే మనకి సవాలైంది. మరి యాభై శాతం సీలింగ్ ఎత్తేయాలంటే ఏం చేయాలి? చాలా పెద్ద ప్రక్రియ. దేశవ్యాప్తంగా చర్చ జరిగి, పార్లమెంట్లో చర్చ జరిగి, అది రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే సాధ్యమైంది. ఇప్పుడు మరి ఇక ఇది చరిత్ర మొత్తం దేశంలో రాష్ట్రంలో ఈ యొక్క బీసీ రిజర్వేషన్ల యొక్క చరిత్ర నేపథ్యం ఇది. ఇందులో అందరూ కూడా తిలా పాపం తలా పెరుగుడు అన్నట్టు అందరి పాత్ర ఉంది. ఏ ఒక్కళ్ళు తప్పట్టడానికి లేదు. రేవంత్ రెడ్డి మొదటి వ్యక్తి కాదు, రేవంత్ రెడ్డి చివరి వ్యక్తి కూడా కాదు. అలాగే మరి సంఘాల పరిస్థితి ఏంటి? సంఘాల గురించి కూడా చాలా రకరకాల వాయిస్ వినిపిస్తున్నాయి. బీసీ సంఘాలకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఐక్యంగా ఉండరు. ఎందుకంటే ఇది బీసీలు నూట ముప్పై కులాల సమూహం. మొన్న ఆర్ కృష్ణ గారు ఏదో జేఏసీ ఫామ్ చేస్తే అందులో ఒక ఒక ఐదారు సంఘాలు పది సంఘాలు వచ్చినాయి. మళ్ళీ ఆయనకు ఆపోజిట్గా ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎవరో వాళ్ళు కూడా పేర్లు చెప్పడానికి ఇష్టం లేదు కానీ వాళ్ళు కూడా మళ్ళీ ఒక ఫామ్ ఐక్యవేదికగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంఘాల సంఘటితం కావడం అనేది జరగదు. సంఘాలలో కూడా చాలా విమర్శలు ఉన్నాయి. వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకుంటున్నారు, వ్యక్తిగత స్వార్థాలు చూసుకుంటున్నారు అని చెప్పేసి. సరే, ఏది ఏమైనా ఇవాళ యాభై ఆరు శాతం యాభై దేశవ్యాప్తంగా యాభై రెండు శాతం రాష్ట్రంలో అయితే, తెలంగాణ రాష్ట్రంలో అయితే దగ్గర దగ్గర యాభై ఆరు శాతం అచ్చం బీసీలో యాభై ఆరు శాతం ఉంటారు. ఈ యాభై ఆరు శాతం రిజర్వేషన్లు అమలు కావాలంటే బీసీ సమాజం మొత్తానికి కూడా అసలు చరిత్ర మొత్తం తెలియాలి. ఒక సమాజం మొత్తం ఏకతాటి మీద వస్తే, ఎందుకంటే ఇది పొలిటికల్లీ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. పొలిటికల్ కి సంబంధించి పొలిటికల్ మోటో లేకుండా ఇది సాధ్యపడదు. రాజకీయ సంకల్పంతోనే సాధ్యమైంది. రాజకీయ సంకల్పం రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా రాజకీయ పార్టీలు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, అవుతున్నాయి. కానీ వాటికి చిత్తశుద్ధి చూపెట్టలేదు.
కేంద్ర స్థాయిలో చేయాల్సిన పని రాష్ట్ర స్థాయిలో ప్రయత్నం చేస్తే ఇది ఎలా అవుతుంది? సో ఇక్కడ మనం బీసీ సమాజం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతి బీసీ బిడ్డ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా సంఘటితమై సంఘాలని, జెండాలని, అవసరమైతే రాజకీయ పార్టీలను కూడా పక్కన పెట్టి మనం బలంగా ఉన్నాం, మన ఓట్లు లేకపోతే ఇక్కడ ఏ పార్టీ మనుగడ సాధించలేదు అని చెప్పేసి బలమైన మెసేజ్ ఇచ్చి ఒకతాటి మీదకి రాగలిగితే, వ్యక్తిగత రాజకీయ స్వార్థాలు పక్కన పెట్టి రాగలిగితే, ఒక నిర్మాణాత్మక ఉద్యమం, ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో ఉద్యమం జరగాలి. దానికి రాష్ట్ర స్థాయిలో, జిల్లాల స్థాయిలో, మండలాల స్థాయిలో ఒక విద్యావంతులు, దానికి దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు దీనికోసం సమయాన్ని, కొంత వనరుల్ని కేటాయించగలిగి ఒక నిర్మాణాన్ని ఒక కన్సిస్టెన్సీతో తీసుకురాగలిగితే ఇది ఖచ్చితంగా అసాధ్యమైతే ఏమీ కాదు, సాధ్యమే, హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం అవుతుందని చెప్పేసి ఆ దిశగా ఈ బీసీ సమాజం, ఈ సమూహం యాభై ఆరు శాతం ఉన్నటువంటి సమూహం కదిలితే సమసమాజ స్థాపన జరిగే అవకాశం ఉంటుంది, అందరికీ న్యాయం జరిగిద్ది అని చెప్పేసి అంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.